నమస్తే, ప్రస్తుతం మనతో కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షురాలు kota neelima గారు ఉన్నారు. నమస్తే మేడం, ఎలా అనిపిస్తుంది ఇక్కడ బోనాలు?
నాకైతే బాగానే అనిపిస్తుందమ్మా. నేను ఇక్కడే ఉంటున్నాను క్రితం చాలా రోజులుగా, ఎందుకంటే బోనాలు సనత్ నగర్ కాన్స్టిట్యువెన్సీలో చేయబడుతోంది. ఇక్కడ నేను ఇన్ఛార్జ్ కాబట్టి నేను
అండ్ మీకు ముందుగా కంగ్రాచులేషన్స్. అండ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీకి మీరు నియమితులయ్యారు. ముందు ముందు ఇంకా ఎలా ఉండబోతుంది అండ్ మీ అడుగులు ఎలా పడబోతున్నాయి? బోనాలకి ముందు ఇదే ఫస్ట్ కదా.
ఇప్పుడు మనకి మనం చూస్తున్నట్టు ఇప్పుడు ఎలా అయితే ప్రజలు ఎక్కువ అయ్యారు, ఎందుకంటే మనకి ఫ్రీ బస్ స్కీమ్ ఉండడం మూలంగా ఎంతోమంది మహిళలు మొట్టమొదటిసారి ఇంత దారి దూరం దాకా వచ్చి బోనాలు సమర్పణ చేయగలుగుతున్నారు. సో ఇది ఒక మాకు, నేను ఎప్పుడంటే ఇది మా అదృష్టం.
అంటే ఎక్కడెక్కడి నుంచి అందరూ వస్తారు, కానీ మీరు ఇక్కడే ఉంటారు, అమ్మవారికి దగ్గరగా ఉంటారు, ఎవ్రీ ఇయర్ ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. కానీ ఈసారి భక్తులు రద్దీ ఎక్కువైంది, కానీ మంచినీళ్ళు కూడా అందట్లేదని చాలా మంది భక్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. దాని మీద దృష్టి సారిస్తారా?
లే మేము ఎంతవరకు, ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఎనిమిది నుంచి I think పదిహేను లక్షల ప్యాకెట్లు లాస్ట్ టైం మేము వాటర్ ప్యాకెట్స్ ఇచ్చాం. ఈసారి తక్కువ ఉండొచ్చు, ఎందుకంటే భక్తులు చూస్తున్నారు కదా. నేను భక్తులు రద్దీ అననమ్మా, ప్రతి వారు మాకు ప్రత్యేకం, ప్రతి వారు మాకు స్పెషల్. వాళ్ళు మా దగ్గరికి వచ్చారు అంటే మేము స్వాగతం పలకాలి, మేము చేయగలిగింది చేయాలి. మా committee members, festival committee members ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ రాత్రి పొద్దు నుంచి తెల్లవారుజామున పొద్దు ఇవాళ నాలుగింటికి గుడి ఓపెన్ అయినప్పటి నుంచి అలాగే రాత్రి క్లోజ్ అయ్యేదాకా వాళ్ళు సేవ చేస్తున్నారు. సో సేవ చేస్తున్నాం
అంటే వాళ్ళందరూ ఏమో కానీ మీరైతే గత మూడు రోజుల నుంచి గుళ్ళోనే తిష్ట వేసుకొని ఉన్నారంట, నిజమేనా అండి? అంటే అంత దగ్గరుండి చూసుకుంటున్నారు ఏర్పాట్లు.
ఎందుకంటే అమ్మ నాకు తెలుసు ఎంత లక్షల మంది వస్తారో, దాంట్లో ప్రత్యేకంగా మహిళలు వస్తారు. నా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని చూసుకోవద్దా మనం? ఇప్పుడు మనం కుటుంబంలో ఒక ఫెస్టివల్ చేసుకుంటున్నప్పుడు మహిళలు అంటే మహిళలకి ఒక ప్రత్యేక అభిమానం ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే దూర దూరం నుంచి వచ్చిన భక్తులందరూ, ఎంతో ఆశతో వచ్చిన భక్తులందరికీ ఏమి నిరాశ జరగకుండా, ఏమి కష్టాలు లేకుండా వాళ్ళు చక్కగా చిరునవ్వుతో బయటికి వెళ్ళాలని ప్రయత్నం. దీనికోసం మూడు రోజులు ఏంటి, నాకు ముప్పై రోజులు అయినా పర్వాలేదు, నేను గుడి బయట ఉండడానికి రెడీగా ఉన్నాను.
అంటే ఈ ఉత్సవ కమిటీలో ఏర్పాట్లో మీరైతే కీలక పాత్ర పోషించారు, ఎలా అనిపిస్తుంది మీకు?
అది ఎందుకంటే సామాన్య జనుల్ని చాలా ఇప్పుడు ముందర ఎప్పుడు అయ్యేది కాదు ఈ కమిటీలు అంటే కొంచెం విఐపీలు అలాంటి వాళ్ళని వేసేవాళ్ళు. కానీ మనం ఏం చేసామంటే సామాన్య జనుల్ని, సమాజంలో చాలా సామాన్యంగా మనం అనుకునే వాళ్ళని, పరిగణించే వాళ్ళని తీసుకుని ఈసారి మనం కమిటీలో వేయడం జరిగింది. సో సామాన్య జనులు కాబట్టి వాళ్ళకి సామాన్య జనుల గురించి కూడా మంచి అవగాహన ఉంటుంది. అందుకని మీరు చూస్తున్నారు ఏ ఫెసిలిటీ అయినా వీళ్ళు నుంచుని ఒక్కొక్కటి చేయ చేయగలుగుతున్నారు, చేస్తున్నారు.
అంటే సామాన్యులు ఎవరైతే రేషన్ కార్డు ఉంటే చాలు ఉన్న సామాన్యులకి ఇక్కడ మీరు స్థానం కల్పిస్తున్నారు, ఎలాంటి డబ్బు హోదా ఇన్ఫ్లుయెన్స్ లేకపోయినా అని చెప్పేసి, అది ఎలా సాధ్యం?
మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి అమ్మ టెంపుల్లో వైట్ రేషన్ కార్డు ఉన్న గరీబ్ అంటే ఎవరైతే ఒక లో ఇన్కమ్ అంటారు చూడండి, ఆర్థిక పరిస్థితి కొంచెం వీక్గా ఉన్న వాళ్ళకి ఒక చోటు.
హోదా కల్పిస్తున్నారు మీరు.
ఎందుకంటే సామాన్య జనులు ఎవరు సామాన్యులు కాదు, అందరూ భక్తులు, వాళ్ళు స్పెషల్ మాకు.
అంటే ఇది ఎలా సాధ్యం అవుతుంది మీకు?
ఫైట్ చేసే సాధ్యమవుతుంది.
అంటే గతం కంటే కూడా మార్పులు మొదలయ్యాయి అంటారా?
సామాన్య లేదు, ఖచ్చితంగా అన్ని విఐపీస్కి, అన్ని స్పెషల్ వాళ్ళకి కాకుండా సామాన్య ఆర్డినరీ పీపుల్ ఎవరైతే పనిచేస్తారో మీలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళకి కూడా ఆపర్చునిటీస్ రావాలని ఫైట్ చేశాను. ఆ, మంత్రివర్యులందరూ ఆ, మాతో సమ్మతమై చేశారు.
అంటే రాష్ట్రంలో ఆ, తెలంగాణలో బతుకమ్మ కానివ్వండి, బోనాలు అంటేనే చాలా పెద్ద ఎత్తున ఆడపడుచులకి పెద్ద పండగ.
అవును అవును అవును
అలాంటిది బోనాలు ఆషాఢ మాసంలో ఇక్కడ జరగడం ఇంకా చాలా ప్రత్యేకం.
అవును.
ఇక్కడ మీరు భాగమయ్యారు, మీ ఫీలింగ్ ఏంటి అసలు?
నేను ఎప్పుడు దీన్ని ఒక నేను చెప్తున్నా కదా, నాకు సనత్ నగర్ ఇన్ఛార్జ్ అవడంలో రెండు వరాలు అన్నమాట. ఒకటి బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఆలయం అక్కడ, అలాగే మహంకాళి అమ్మవారి ఆలయం ఇక్కడ. ఈ రెండు వరాలు ఎంత అదృష్టం అంటే నాకు సేవ చేసేందుకు ఎంత అవకాశం వస్తుందంటే, నేను ఈ ఈ మంత్ అంటే ఈ ఆషాఢ మాసం అంతా అంటే ఇంకో ఇంకో పని లేకుండా ఇదే చేస్తాను.
అంటే అమ్మవారి దీవెనలు ఉన్నాయి, ఒక రెండు నిమిషాలు కనపడితే చాలు దర్శనం అనుకునే వాళ్ళకి మీరు ఇక్కడ ఇక్కడ ఎంత భాగస్వాములు అయ్యారు. అమ్మవారి దీవెనలు ఉన్నాయి అనుకుంటున్నారా?
రెండు నిమిషాలు ఉన్నా సరే, అమ్మవారు ఎదుర్కొన్న రెండు నిమిషాలు ఉన్నా సరే వాళ్ళకి దర్శనమై వాళ్ళకి ఆశీర్వాదం వచ్చి వాళ్ళకి మనసులో సంతృప్తిగా వెళ్తే అంతకంటే మహాభాగ్యం నాకేం లేదు.
Thank you అమ్మ, thank you.